Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ, మన ఇంట్లో కొబ్బరి అన్నది ఎక్కువ ఉంటే ఎక్కువగా పచ్చడి, బూరెలు, స్వీట్స్ తయారు చేయడం అనేది చాలా కామన్ కదండి. ఇవన్నీ తిని మీకు బోర్ కొడుతుందా? అయితే ఒక్కసారి కొబ్బరితో నేను చూపించే విధంగా కొబ్బరి దోశలు ట్రై చేసి చూడండి. టేస్ట్ అన్నది చాలా బాగుంటుందన్నమాట. తిన్న వాళ్ళు ఎవరైనా కానీ తృప్తిగా కడుపు నిండా తింటారు. అంత టేస్టీగా ఉండేటువంటి కొబ్బరి దోశల్ని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి.
ఒక బౌల్ తీసుకొని దీనిలోకి రెండు కప్పుల రేషన్ బియ్యాన్ని తీసుకోవాలండి. ఇన్ కేస్ మీ దగ్గర రేషన్ బియ్యం లేదనుకోండి, ఇక్కడ ఈ బియ్యం ప్లేస్లోని జిగురు ఎక్కువగా ఉన్నటువంటి బియ్యాన్ని తీసుకుంటే నేను ఇక్కడ వీడియోలో ఎలా చూపిస్తానో దోశలు అన్నవి అలాగే వస్తాయన్నమాట. ఈ బియ్యాన్ని మంచినీళ్ళతో శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని నాలుగు గంటలు వీటిని నానబెట్టుకోవాలండి. నాలుగు గంటలైన తర్వాత ఈ బియ్యాన్ని మళ్ళీ ఇంకొక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఇలా కడుక్కున్న తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దీనిలోకి ఉట్టి బియ్యం మాత్రమే రావాలండి, వాటర్ అన్నది ఉండకూడదనమాట. ఇలా బియ్యం అన్నది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇది నలగడానికి సరిపడా వాటర్ అన్నది యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలన్నమాట. ఇలా రెడీ చేసుకున్నటువంటి బియ్యం పిండి బౌల్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత వన్ కప్ అటుకుల్ని తీసుకోవాలండి. ఈ అటుకుల్ని మంచినీళ్ళతో శుభ్రంగా ఒక రెండు సార్లు కడుక్కోవాలన్నమాట. ఇలా కడుక్కున్నటువంటి అటుకుల్ని మనం ముందుగా బియ్యం రుబ్బుకున్నటువంటి మిక్సీ జార్లోకి వేసుకోవాలన్నమాట. తర్వాత ఇదే మిక్సీ జార్లోకి మనం ఏ కప్పుతో అటుకులు బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోని వన్ కప్పు కొబ్బరిని తీసుకుని దాన్ని కూడా వేసుకొని ఇవి నలగడానికి సరిపడా వాటర్ అన్నది యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. ఇలా అటుకులు కొబ్బరిని కలుపుకొని రెండు సార్లు మిక్సీ వేసానండి. ఇలా మిక్సీ రుబ్బుకున్నటువంటి కొబ్బరి అటుకుల మిశ్రమాన్ని మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి బియ్యం పిండి మిశ్రమంలోని వేసుకుని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రాత్రంతా పులియబెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నటువంటి బౌల్లో క్వాంటిటీ ఎక్కువైపోయిందనమాట, అందుకని సగం అన్నది వేరే బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకున్నాను. మార్నింగ్కి ఈ పిండి చూడండి ఎంత బాగా పులిసిందో కదా. దీనిలోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మనం కొబ్బరి దోశలు వేసుకోవడానికి వీలుగానే ఈ దోశల పిండిలో సరిపడంత వాటర్ని వేసి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూసారా, ఇలా రావాలన్నమాట. ఇలా రెడీ అయినటువంటి పిండిని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని పాన్ అన్నది బాగా వేడెక్కిన తర్వాత మళ్ళీ దోశల పిండిని ఒక్కసారి బాగా కలుపుకొని రెండు గెరిటెల దోశల పిండిని ఇక్కడ వేసుకుంటున్నానండి. ఈ దోశలు అన్నవి మరీ పలుచగా ఉండకూడదు, అలాగని మరీ మందంగా ఉండకూడదు అన్నమాట.
ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ దోశ మీద చూడండి కొంచెం హోల్స్గా పడుతున్నాయి కదా. అంతేకాదు దోశ మీద కొంచెం పిండి పిండిగా లేకుండా ఉంది కదా. ఇలా వచ్చిన తర్వాత దీని చుట్టూరుగా కొంచెం ఆయిల్ అన్నది స్ప్రెడ్ చేసుకొని ఒక్క రెండు నిమిషాలు అయిన వెంటనే దోశను ఫ్లిప్ చేసుకోవాలండి. ఇలా ఫ్లిప్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీని చుట్టూరుగా కొంచెం ఆయిల్ అన్నది స్ప్రెడ్ చేసుకొని ఒక్క థర్టీ సెకండ్స్ మాత్రమే ఉంచుకొని డిష్ అవుట్ చేసుకోవడమేనండి. ఇలా రెడీ అయినటువంటి కొబ్బరి దోశలు మీకు నచ్చినటువంటి ఎటువంటి చట్నీతోనైనా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండేటువంటి కొబ్బరి దోశలు రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.